Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే అరటికాయ వేపుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ అరటికాయ ఫ్రై చేసుకోండి, అద్దరిపోతుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా ఒక గిన్నెలో కొద్దిగా నీళ్ళు తీసుకొని ఇందులోకి పసుపు, ఉప్పు కొద్ది కొద్దిగా వేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము అరటికాయలను తీసుకోవాలి. నేనైతే ఇక్కడ పెద్ద సైజువి మూడు అరటికాయలు తీసుకున్నాను. వాటి పైన ఉన్న చెక్కుని ఈ విధంగా పీలర్ సహాయంతో అదంతా కూడా తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని ఈ పసుపు ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసి పెట్టాలండి. ఇక మనము ఈ పోపు వేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి one and half tablespoon oil వేసుకోవాలి. ఆ తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత కచ్చపచ్చగా దంచిన ఐదారు వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కలిపి వేసుకోండి. ఇప్పుడు మనం పోపు దినుసులు ఇవన్నీ కూడా వేగేలాగా చూసుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూస్తే ఇవన్నీ కూడా బాగా వేగాయండి. ఇప్పుడు మనము ఉప్పు, పసుపు నీటిలో వేసి పెట్టుకున్నటువంటి అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. మనం ఈ అరటికాయ ముక్కల్ని అలాగే బయట పెడితే బ్లాక్గా అయిపోతాయండి. సో అంత బాగుండదు అనమాట. ఇలా పసుపు ఉప్పు నీటిలో వేసి పెట్టుకుంటే మనకి పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఈ అరటికాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మగ్గించాలండి, లో టు మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత మూత తీసి ఇందులోకి మరికొద్దిగా పసుపు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం చెక్ చేసినట్లయితే ఈ అరటికాయ ముక్కలు అనేవి బాగా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటాయండి, ఎయిటీ పర్సెంట్ వరకు. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత కారపొడి, అలాగే వేయించిన ధనియాల పొడి ఒక పావు టీ స్పూన్, అలాగే నువ్వుల పొడి ఒక అర టీ స్పూన్ దాకా వేసుకోవచ్చు. నువ్వుల పొడి పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. కారం, ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ కరెక్ట్గా సరిపోయా లేదా అనేది చూసుకోండి. ఆ తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎంత పొడి పొడిలాడుతూ ఉందో మీరే చూడండి. సో ఇప్పుడు మనం మసాలా వేసిన తర్వాత మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి పొడి పొడిలాడుతూ aratikaya vepudu రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. మనం అన్నంలోకి పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ అరటికాయ ఫ్రై చేసుకుంటే అదిరిపోతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.